ప్రభు ప్రభుని గురించి మాట్లాడాలంటే సినిమా ఇండస్ట్రీకి ఇతను లేకుండా ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ జరగదు. నాకు బాగా అనుభవం, మేము పది సినిమాలు తీసాం. ఎప్పుడు ఎక్కడ ఏ సినిమా కాన్ఫరెన్స్ ఏ మీటింగ్ జరిగినా కూడా సినిమాకు సంబంధించి ప్రభు అక్కడ ఉంటాడు. అందులో అతను చాలా డెడికేటెడ్గా పనిచేస్తూ ఒక్కోసారి వివాదాలకు కూడా లోనవుతూ ఉంటాడు ప్రభు. అయినా కూడా ఎదురు తిరిగి న్యాయం తరపున ధర్మం తరపున ఉంటూ ప్రభు ఈ రోజు కూడా ఇంతకాలం ఈ ఇండస్ట్రీలో ఉన్నాడంటే అతని యొక్క మంచితనం, అతనికి నిజంగానే ధన్యవాదాలు చెప్తున్నాను. I wish all the best Prabhu.
Hello, చాలామంది జర్నలిస్టులు మాట్లాడగలరు, కానీ మా ప్రభు గారు రాయగలరు. మంచి భాష ఉంది వారి చేతిలో. మేము కూడా యాక్టర్గా ఉండి జర్నలిస్ట్గా ఉండి మేము మాట్లాడగలం, కానీ మంచి కలం, మంచి రచయిత ప్రభు గారు. వీరి గురించి రాసాము, అది ఇక్కడ ఆ కాగితం మిస్ అయింది. ఎందుకంటే వారి గురించి చెప్పడానికే నేను ఇక్కడ విష్ణు బొప్పన గారిని అడిగితే అది ఇక్కడ నువ్వు చెప్పే బావా అన్నాడు. సో దాదాపు ఇప్పుడు అంతకుముందు మూర్తి గారు ఫార్టీ వన్ ఇయర్స్ క్రితం, అంటే ఫార్టీ వన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నారు. ప్రభు గారు కూడా ఇంచుమించు దాదాపు మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ఎన్నో చాలా మంచి మంచి పత్రికల్లో మంచి వార్తలు రాసి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. మాట్లాడటమే కాదు రాయటం కూడా చాలా గొప్ప ఆయన రచయిత, దర్శకులు. ఒక సినిమా కూడా డైరెక్ట్ చేశారు. అది చెప్పడానికే ఇవాళ ప్రభు గారి గురించి మనం చెప్పలేము, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన అనుభవం. ఇవాళ ఈ అవార్డు తీసుకోవటం మాలాంటి మా ఆయన గురువు యాక్చువల్గా నా భాష కూడా నాకు నేర్పాడు, ఎట్లా రాయాలి, ఎట్లా సెంటెన్స్ ప్రిపేర్ చేయాలి. ఒక రాత్ర ఒక వార్త రాసేటప్పుడు మా జర్నలిజం స్కూల్లో నేను కేశవ్ దగ్గర స్కూల్లో రాసే ఇది జర్నలిజం స్కూల్లో జర్నలిజం నేర్చుకున్నాను. అప్పుడు భాష ఎలా రాయాలి, ఒక సెంటెన్స్ ఎట్లా ఫార్మేట్ చేయాలి అనేది ఈ ప్రభు గారికి తెలిసినంత ఎక్స్పీరియన్సు ఇవాళ చాలామంది కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడే ప్రతి భాష కూడా, అక్షరం కూడా ఎంతో వైవిధ్యంతో, ఎంతో విజ్ఞానవంతంతో కూడుకుని ఉంది. ఇవాళ మీరు ఈ అవార్డు తీసుకున్నందుకు వీబీ ఎంటర్టైన్మెంట్స్ తరఫున ఒక ఆర్గనైజర్గా ఈ విషయం నేను అందరికీ చెప్పదలుచుకున్నాను. You are my guru.
Thank you very much.
ఇవాళ మీరు you are the role model of the coming journalist. So thank you sir, thank you very much Guruji.
Thank you, thank you.
Very inspiration sir.
సాధారణంగా వందేళ్ల సినీ రంగ చరిత్రలో గొప్ప గొప్ప వ్యక్తుల గురించి నటులు, నిర్మాతలు ఇలా గొప్ప గొప్పగా మాట్లాడతాం. కానీ వందేళ్ల సినీ జర్నలిస్ట్ చరిత్రలో మనం కానీ ఒక బుక్ రాస్తే డెఫినెట్గా గొప్ప వ్యక్తుల్లో ఒక ఎథికల్ జర్నలిస్ట్గా ప్రభు గారి పేరు మాత్రం తప్పనిసరిగా ఫిల్మ్ జర్నలిస్టుల్లో ఉంటుంది. మిగతా జర్నలిస్టులు అందరూ ఇక్కడ వేదిక ముందు ఎంతో గొప్ప జర్నలిస్టులు ఉన్నారు. వారి గురించి తర్వాత నా మా ఉపన్యాసంలో మాట్లాడతాను. నాకు తెలిసినంత వరకు ఆనాటి నుండి ఈనాటి వరకు ఫిలిం ఇండస్ట్రీలో సామాజిక చైతన్యం కోసం కానివ్వండి, ఒక అన్యాయాన్ని ప్రశ్నించడం కానివ్వండి, ఏదైనా ఒక విషయం ఉంటే ఎంత పెద్ద హీరో అయినా ఎటువంటి భయం లేకుండా నిజాన్ని నిగ్గుదీసి తను అడగగలిగిన ధైర్యవంతుడు. అలాగే కుళ్ళుతున్న ఏ కుష్టు వ్యవస్థ అయినా పూకటేళ్లతో ప్రకలించగలిగిన వ్యక్తి. మీరు మీ సిద్ధాంతాలు కలకాలం అలాగే మీ జర్నలిస్టు వ్యవస్థ ఉన్నంత వరకు, మీరు జర్నలిస్ట్గా ఉన్నంత వరకు అదే సిద్ధాంతంతో ఉండాలని, ఎప్పుడు నిజం కంటే గొప్పది, అగ్ని కంటే గొప్పది నిజం. ఆ నిజాన్ని నిర్భయంగా రావటం, రాయటం, చెప్పటం చాలా గొప్ప విషయం. చాలా హార్టీ కంగ్రాచులేషన్స్, మా విప్లవాభివందనాలు.
Thank you all. అందరికీ శుభ సాయంత్రం. ఈ రోజున నాకు digital media best digital media journalist award ఇస్తూ పెద్దలు అమెరికా కృష్ణ గారు కానీ, నా తమ్ముడు జేఎల్ కానీ, రవి గారు కానీ మాట్లాడినటువంటి మాటలు మీ అందరూ విని అభినందించినటువంటి తీరు చాలా ఆనందంగా ఉంది. చిత్ర పరిశ్రమతో నా అనుబంధం ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అసిస్టెంట్ డైరెక్టర్గా మా శతాధిక చిత్ర దర్శకులు కీర్తి చిత్రం మా దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ స్టార్ట్ చేసిన నేను తర్వాత ఫిలిం జర్నలిజంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఏడు ముప్పై ఆరేళ్ళుగా సినిమా ఇండస్ట్రీతో ఒక చక్కని అనుబంధాన్ని ప్రతి ఒక్కళ్ళకి కుటుంబ సభ్యుడు ప్రభు, ప్రభు మా కుటుంబ సభ్యుడు అనిపించుకునేటువంటి అనుబంధాన్ని, ఆత్మీయతను, ప్రేమను పంచుకోగలిగాను. దానికి కారణం నా అక్షరం. అక్షరం అనేటువంటి క్షరం లేనిది. నా అదృష్టం ఏంటంటే ప్రింట్ మీడియాలో చేయగలిగాను, డిజిటల్ మీడియాలో చేయగలిగాను, at the same time visual మీడియాలో యూట్యూబ్లో చేయగలిగాను, శాటిలైట్ ఛానల్స్లో. అంటే ఉన్నటువంటి ఈ రోజున ఉన్నటువంటి మీడియా ఫార్మేట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఫార్మేట్స్లో చేశాను. ఆ అన్ని ఫార్మేట్స్లో చాలామంది సీనియర్స్ చేశారు. కానీ మూడు ఫార్మేట్స్లో కూడాను ఒకే టైం పనిచేసి మూడు కంపెనీల నుంచి శాలరీస్ తీసుకున్న అదృష్టం నాది. ఎందుకంటే నేను హెచ్ఎం టీవీలో పనిచేశాను, at the same time Cine Goyal dot com అనే దాంట్లో పనిచేశాను, at the same time film trade guide అనే పత్రిక. అంటే అవి ఎవరు ఒప్పుకోదు, మేనేజ్మెంట్స్ ఒప్పుకోవు, కానీ మేనేజ్మెంట్స్ అంగీకరించి నాకు అవకాశం ఇచ్చారు. ఆ విధంగా ముఖ్యంగా ఇక్కడ చాలా నిజాయితీ గల జర్నలిస్ట్ ప్రభు చాలా నిష్కర్షగా మాట్లాడు నిష్కర్షగా మాట్లాడడంలో తేడా లేదు, కానీ అంత చీల్చి చెండాడే అంత అవసరం మా సినిమా జర్నలిజంలో లేదు. ఎందుకంటే మా సినిమా ఇండస్ట్రీ అనేటువంటిది it's the field of entertainment. ప్రేక్షకులు ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా సరే భుజం తట్టితే, అభినందిస్తే, ఇతను బాగా నటించాడు, ఇతను బాగా డైరెక్ట్ చేశాడని చెప్పి అభినందిస్తే ఆనందించడం కోసం, ఆ చప్పట్ల కోసం పరితపించే వాళ్ళే తప్ప ఇక్కడ పెద్ద నేరాలు ఘోరాలు ఏమీ జరగవు. మేమేదో పరిశోధనాత్మక జర్నలిజం చేసేంత ఇది కాదు. దేశ భవిష్యత్తు కానీ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ప్రశ్నించేటువంటి journalism, the daily daily journalism, serious journalism. అక్కడ గనక నిజాయితీగా, అక్కడ గనక నిష్కర్షగా లేకపోయినట్లయితే దేశ ఉనికికే ప్రమాదం. కానీ సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ అంత అవసరం లేదు. It is only entertaining journalism. అలాంటి ఎంటర్టైనింగ్ జర్నలిజంలో సినిమా ఇండస్ట్రీ సంక్షేమానికి కానీ, సినిమా ఇండస్ట్రీ యొక్క గౌరవ ప్రతిష్టలకు కానీ ఎవడైనా తప్పు చేసి మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా చీల్చి చెండాడతాను, అందులో డౌట్ లేదు, ఎవరిని గెలిచేది అది మాత్రం నిజం. My cinema industry is our great, మాకు మాకు మా ఇండస్ట్రీ మాకు గొప్ప. ఆ విధంగా సినిమా ఇండస్ట్రీ ఔన్నత్యం కోసమే నలభై సంవత్సరాలుగా నా కలం పనిచేస్తుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ తరలింపు విషయంలో కూడాను ఒక జర్నలిస్ట్గా ఇదే రామానాయుడు కళామండపం వేదికలో జరిగిన కొన్ని వందలాది నిరసన సభల్ని రిపోర్ట్ చేసి ప్రశ్నించి నిలదీసినటువంటి కలము గలము నాది. కాబట్టి అలాగే పరభాషా దర్శకుల దగ్గర నుంచి పరభాషా నటుల నుంచి తెచ్చుకొని చేస్తుంటే ఎందుకు చేస్తున్నారు ఆ పని, మన దగ్గర కళాకారులు లేరా, మన దగ్గర ఆర్టిస్టులు లేరా అని మన తెలుగు ఆర్టిస్టుల తరఫున పోరాడిన కాలం నాది. కాబట్టి ఆ పరంపరలో ఆ అంశ- ఆ అంశంలో ఎలాంటి రాజీ లేని పోరాటం ఇప్పటికీ ఎప్పటికీ నేను చేస్తూనే ఉంటాను. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించినటువంటి విష్ణు గారు, ఇతర కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా అభినందించాల్సింది, కృతజ్ఞతలు చెప్పాల్సింది ఆ ఫ్రంట్ రైల్లో కూర్చున్నటువంటి స్పాన్సర్స్. ఆ స్పాన్సర్స్ అనేటువంటి వాళ్ళు కనుక లేకపోయినట్లయితే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా చాలా కష్టం. ఆ దీనికి సహకరించిన ప్రతి స్పాన్సర్కి నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. Thank you.
Thank you sir, thank you so much Prabhu గారు. సో.